స్త్రీల ప్రేమే వేరని దావీదు చెప్పేశాడు. యోనాతానా నా సహోదరుడా, నా ఎడల నీవు చూపిన ప్రేమ స్త్రీలు చూపు ప్రేమ కంటే అధికమైనది అన్నాడు. అంటే స్త్రీల ప్రేమ గొప్పదని, గొప్పదండి. అమ్మ ప్రేమ మించిన ప్రేమ ఏముంది? దేవుడి ప్రేమ తర్వాత ఎవరి ప్రేమ? అమ్మ ప్రేమే. నాన్న ప్రేమ అనడు. నాన్న ప్రేమ లోపల లోపలే, బయటికి మాత్రం సీరియస్ మెయింటెనెన్స్ ఉంటుంది, బిల్డప్. అమ్మ అట్ట కాదు, అమ్మ ప్రేమ బయటపడే ప్రేమ. దేవునికి స్తోత్రం కలుగునుగాక. చెప్పండి గట్టిగా. ప్రియులారా, స్త్రీలను తక్కువ అంచనా వేయొద్దు. స్త్రీలు కూడా రాణులై పాలిస్తారు. యేసు ప్రభుతో మన ఇరువురు ఉంటాం. అనడు, పండి పండి అనడు. నా పిల్లలారా అంటాడు, నా బిడ్డలారా రండి అంటాడు. మీరందరూ కలిసి ఏలాలి. మరి అందరం కలిసి రేపు ఏలాలంటే ఇప్పుడు సహించాలట. రేపు యేసుతో కూడా ఏలాలి అంటే ప్రస్తుతం కొన్ని సహించాలి, కొన్ని భరించాలి, కొన్ని తట్టుకోవాలి, కొన్ని తాళుకోవాలి. అందులో ఒకటి నిష్కారణంగా నిందల పాలవటం. స్తోత్రం, స్తోత్రం. నిష్కారణంగా హింస పాలవటం. ఒక్కొక్కడికి మనం ఏం చెయ్యం, కానీ మన ఉద్యోగానికి కేసులు పెడతాడు. ఒక్కొక్కడికి మనం ఏం చెయ్యం, కానీ పక్క వాళ్ళకి పైన అధికారులు మన మీద బ్యాడ్గా చేస్తుంటాడు. వాళ్ళు మనల్ని ఇబ్బంది పెడుతూ ఉంటే ఇటు చూసి సునకానందం పొందుతూ ఉంటాడు. ఎందుకు చేస్తున్నాడు వీడు ఇట్లా అని అర్థం కాదు. అవునా? మనకు వచ్చేవాడిని పని కట్టుకొని పోయి ఇచ్చేవాడికి చెప్పి చెడగొడతాడు. తగిలింది నీకు అక్కడక్కడ ఇట్లా అంటే నువ్వేదో ఇబ్బందిలో ఉన్నా అవతలోడు హెల్ప్ చేస్తా అన్నాడు. ఇంకొకడు పని కట్టుకొని పోయి వాడికి ఇస్తున్నావా, తిరిగి వస్తాయా? పొరపాటును కూడా వీడు పని కట్టుకొని ఛార్జ్ పెట్టుకొని మరి పోయి చెప్పిపోతాడు. అది తెలిసి అల్లాడిపోతాడు. వీడికి నేనేం చేశాను, ఎందుకు నా కోసం ఇంత కష్టపడుతున్నాడు వీడు అంటే అర్థం కాదు. కొన్ని మన ప్రయత్నం చేస్తే పని కట్టుకుని చెడగొడతారు. ఎందుకు ఇలా జరుగుతుంది, ఎందుకు నా విషయంలో ఇంత కక్ష కక్ష పెట్టారు? ఎందుకంటే నువ్వు దేవుణ్ణి నమ్ముకున్నావు, అది సాతానుకు నచ్చలా. నువ్వు జీవం గల దేవుని యందు విశ్వాసం ఉంచావు, అది సైతానుకు నచ్చలా. అందుకే నీ చుట్టూ ఉన్న వాళ్ళని శత్రువులుగా మార్చి పడేశారు, వాళ్ళు నీ పతనాన్ని కోరుకునేటట్టు చేశారు. అయితే గుర్తుపెట్టుకో, గుర్తుపెట్టుకో, అది ఆటే కాలం సాగదు, ఆటే కాలం సాగదు. అది ఒక దశలో వాళ్ళు గెలిచినట్టుంటారు, ఒక దశలో వాళ్ళు సాధించినట్టుంటారు, కానీ చివరికి నీ నిందల పర్వమంతా ఆశీర్వాదాల మూటగా మారిపోయింది.
అయితే దానికి ముందు దేవుని వాక్యం ఏం చెబుతుందంటే, యేసు బాటలో నడుస్తున్న నువ్వు నిందతో నింపబడాలి. ఇది జిల్లా పనులు చేసి తెచ్చుకునే నింద కాదు, దేవుని నిమిత్తమైన నింద. ఇప్పుడు నాకుందా లేదా? మీరు ఎంతమందికి తెలుసు దేవుని నిమిత్తం నేను నింద పొందుతున్నాను అన్న సంగతి మీరు ఎంతమందికి తెలుసు? తెలిసిన వాళ్ళు చేతులు ఎత్తండి. క్లియర్గా అర్థమవుతుందిగా? నన్ను నా మీద వ్యతిరేకంగా మాట్లాడేటువంటి వ్యక్తులకి నాకు ఆస్తి ఉన్నాయా? వాడేమన్నా నా బామర్దే? అందుకు కాదు కదా, కాదు కదా. ఇప్పుడు నన్ను ద్వేషించే వాళ్ళు ఏమన్నా నాకేం బావ బామర్దులా? పోనీ దాయాదులా? ఆడెవడో నేనెవడో, ఆమెవరో నేనెవడో, అతడెవడో నేనెవడో. కానీ ఎందుకు పని కట్టుకొని? క్రీస్తు నిమిత్తమైన నింద, అది నాకు అధిక ఫలమునివ్వడానికి కారణమవుతుంది. మరి ఇప్పుడు యేసు నింద పొందాడు, ఇప్పటికీ పొందుతానే ఉన్నాడు. ఆయన బిడ్డగా నేను నింద మోస్తానే ఉన్నాను. మరి నాతో పాటు నీకు తప్పదు కదా, తప్పదు కదా. మరి ఎందుకు ఎవరన్నా ఏదన్నా ఇబ్బంది పెడితే, ఎవరన్నా ఏదన్నా నిందిస్తే, ఏదన్నా ఒక చిన్న మాట నీ గురించి తెలిస్తే వెంటనే లో బీపీకి వెళ్ళిపోతున్నా? ఎందుకు నీరసం అయిపోతున్నావు? ఎందుకు నిరుత్సాహపడిపోతున్నావు? ఎందుకు సావా బతుకు అంటున్నావు? ఇంత మాట నా మీద కల్పించారు బాబోయ్, నేను బతకనని ఎందుకంటున్నావు? నా జీవితం ఏమైపోవాలని ఎందుకు వాపోతున్నావు? దేవుని వాక్యం సుస్పష్టంగా చెప్తుంది, నీవు నాతో కూడా ఏలాలి అంటే నాతో పాటు సహించాలి. సహించాలంటే వాటిలో మొట్టమొదటిది నింద, హింస. మిమ్మల్ని హింసించేవాడు దేవునికి సేవ చేస్తున్నట్టు ఫీల్ అవుతాడని చెప్పాడు యేసయ్య. ఏం చెప్పాడు? మిమ్మల్ని బాధ పెట్టేవాడు దేవునికి సేవ చేస్తున్నట్టు ఫీల్ అవుతాడట. అంటే ఎంత డెడికేటెడ్ గా చేస్తాడో చూడిక, ఎంత ఎంత అంకితమై ఇబ్బంది పెడతాడో చూడు. ఇంకా సరిగ్గా రాలా హింసలు వచ్చినప్పుడు తెలియదు ఒక్కొక్కరి విశ్వాసం. ప్రియులారా, మనం సిద్ధపడి ఉండాలి. అది పాఠం ఈరోజు. ఏమై ఉండాలి? సిద్ధపడి ఉండాలి, నిందలతో నింపబడాలి. పైన ఏమన్నాడు? కొట్టువాని తట్టునకు చెంప. శ్రమల కొరకు సిద్ధపడాలి. శ్రమలతో కూడా శ్రమలలో నింపబడడానికి కూడా సిద్ధమవ్వాలి, నిందల పాలవడానికి కూడా సిద్ధపడాలి. ఈ శ్రమలతో నిందలతో నింపబడి తట్టుకోవాలి అంటే, వీటితో నింపబడి తట్టుకోవాలి అంటే ముందు అభిషేకంతో నింపబడాలి, పరిశుద్ధాత్మతో నింపబడాలి.
అర్థమైందా? దేంతో నింపబడాలి? పరిశుద్ధాత్మతో నింపబడాలి, దేవుని జ్ఞానముతో నింపబడాలి. మనం నింపబడవలసిన సంగతులండి. పరిశుద్ధాత్మతో నింపబడాలి. అందుకే దేవుని వాక్యంలో చెప్పాడు, ఆత్మ పూర్ణులై ఉండండి, ఆత్మతో నింపబడండి. యేసు ప్రభువు బాప్తిస్మం పొందిన తరువాత శ్రమలు విస్తరించినయా, పొందక ముందు విస్తరించినయా? రైట్. పొందక ముందు తండ్రి చిత్తం నెరవేరిందా కంప్లీట్గా, పొందిన తర్వాత నెరవేరిందా? ఏమంటే యేసు ప్రభు తండ్రి చిత్తం నెరవేర్చడానికి వచ్చి యొర్దానులో బాప్తిస్మం పొందిన తరువాత శ్రమల పర్వం స్టార్ట్ అయింది. ఆ ముప్పై ఏళ్ల పర్యంతం ఆయనకి శ్రమలు లేవు, ఆట్యకాలం శ్రమలు లేవు. చక్క పని చేశాడు, వడ్డంగం పని చేశాడు, చక్కగా చక్క పని చేశాడు. ఆ మధ్యతరగతి మధ్యతరగతి కంటే కింది కుటుంబం, పేదరికం ఉన్న కుటుంబం, మరియమ్మ కుటుంబం. ఆయన ఇంచుమించు పద్దెనిమిది సంవత్సరాల ప్రాయం వచ్చేసరికి యోసేపు చనిపోయాడనేది చరిత్రకారులు చెప్పే విషయం. మరియమ్మ భర్త యోసేపు చనిపోయాడని చెప్తారు. అంటే యేసయ్యకి పద్దెనిమిది ఏళ్ల వయసు వచ్చేటప్పటికి, అంటే అంతకు ముందే తండ్రితో కూడా కలిసి ఆ చెక్క పని నేర్చుకున్నాడు. ఇక ఆయన చనిపోయిన తర్వాత ఇక ఆ చెక్క పని చేసి తల్లిని, తోడబుట్టినటువంటి నలుగురు తమ్ముళ్ళని, ఒకరికంటే ఎక్కువైన చెల్లెళ్ళని మొత్తాన్ని బతికించాడు ఆయన. యేసయ్య యేసు ప్రభు అన్ని చేశాడండి. ఫ్యామిలీ బర్డెన్ కూడా మోసాడు ఆయన, కుటుంబ బాధ్యతలు కూడా నెరవేర్చాడు ఆయన. ఇంచుమించు ముప్పై ఏళ్ల ప్రాయం వచ్చిందాకా చేశాడు. ఆయనకి యేసయ్యకి ముప్పై ఏళ్ల ప్రాయం వచ్చేటప్పటికి మన భారతదేశపు లెక్క ప్రకారం తన తోడబుట్టిన వాళ్ళందరూ మేజర్లు అయ్యారు.